Breaking news. Anakapalli జిల్లా పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో మరో ప్రమాదం జరిగింది. ఠాగూర్ ల్యాబొరేటరీస్ ప్రైవేట్ లిమిటెడ్లో విషవాయువులు పీల్చడంతో కార్మికులు అస్వస్థకు గురై ఇద్దరు చనిపోయారు. ఈ ఘటనపై స్పందించిన మంత్రి వాసంశెట్టి సుభాష్ ఫోన్లో జిల్లా కలెక్టర్ అధికారులతో, ఫ్యాక్టరీ యాజమాన్యంతో మాట్లాడినట్టు మంత్రి తెలిపారు. మృతి చెందిన వీరశేఖర్ కుటుంబానికి 40 లక్షలు, మరో మృతుడికి అమితాబ్ బాగ్కు 40 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తామని, అలాగే ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ జరగకుండా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్టు మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు.
ఠాగూర్ ల్యాబొరేటరీస్ ప్రైవేట్ లిమిటెడ్లో రియాక్టర్ GL 325 వద్ద యొక్క బిలం ద్వారా HCl మరియు క్లోరోఫామ్ ద్రవ్యం లీక్ అవటం, మరి అక్కడ ఉన్న కార్మికులు 9 మంది అది సోడా యాష్ ద్వారా క్లీన్ చేయటం, క్లీన్ చేసిన తర్వాత యథావిధిగా వాళ్ళు విధుల్లో హాజరవటం, సుమారు రాత్రి 12 గంటల సమయంలో వీళ్ళు శ్వాస తీసుకోవడానికి ఇబ్బందికరంగా ఉందని యాజమాన్యంతో చెప్పడం, సదరు యాజమాన్యం పవన్ సాయి హాస్పిటల్ వద్ద వాళ్ళని జాయిన్ చేయడం, సదరు ముగ్గురు కార్మికుల్ని కిమ్స్ ఆసుపత్రిలో ఐసీయూలో జాయిన్ చేయడం, అందులో అమిత్ బాగ్ అనే 23 సంవత్సరాల వయసు యువకుడు చనిపోవడం జరిగింది. అలాగే ఈరోజు కార్మికుడు కూడా చనిపోవడం జరిగింది. ఇద్దరికీ కూడా తగు న్యాయం చేయాలని యాజమాన్యంతో మాట్లాడటం, సదరు కలెక్టర్ గారు నేను కూడా మాట్లాడటం జరిగింది. ఇద్దరు కార్మికులకి 40 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి ఒప్పందమై ఆల్రెడీ తమ తమ కుటుంబాలకి, ఆ ఇద్దరు కుటుంబాలకి అందజేయడం జరిగింది. పోస్ట్ మార్టం కూడా జరుగుతూ ఉంది. అయితే ఇంకొక కార్మికుడికి మాత్రం కొద్ది సీరియస్గా ఉండటం, రేపు మధ్యాహ్నానికి కానీ ఏ విషయం చెప్పలేనని సదరు యాజమాన్యం, హాస్పిటల్ యాజమాన్యం తెలియజేసింది.
Please subscribe dot news.